నమస్తే అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసి మహానందిలోదిదండి. మహానంది అంటే మాకు ఇది చాలా స్పెషల్ వీడియో. ఎందుకంటే ఎవరైనా పేరెంట్స్ పిల్లల్ని తీసుకెళ్తే అక్కడ చూడు, ఇక్కడ స్వామి ఉన్నాడు, ఇక్కడ ఇది ఉంది అని చెప్తూ తీసుకెళ్తాం కదా. కానీ ఇందులో ఏంటంటే మేము వెళ్ళడానికి ముందుగానే మా అబ్బాయి స్కూల్ తరపున ట్రిప్ వెళ్ళాడండి దసరా టైంలో. సో ఇప్పుడు మేము వెళ్తుంటే అమ్మ అక్కడ చూడు, నాన్న ఇక్కడ చూడు, మేము ఇక్కడ ఫొటోస్ దిగాము, మా మ్యామ్ మాకు అది చెప్పారు, ఫ్రెండ్స్తో ఇలా చేసాము, అక్కడ ఏదో ఉంది అని చెప్తూ వస్తున్నాడు. అలాగే ఇక్కడ మాకు ఇంకో పెద్ద నంది ఉందని మాకు తెలియదు. అక్కడికి కూడా వెళ్దాం వెళ్దాం మేము ఇక్కడికి వచ్చామని చెప్పి పట్టుబట్టి ఇక్కడ తీసుకొచ్చాడు. ఇక్కడ గురించి అయితే ఈ నంది గురించి అయితే మాకు తెలియదు. చూడండి పెద్దగా ఉంది నంది. ఇక్కడికి వెళ్దాం లోపలికి వెళ్ళొచ్చు అని తీసుకెళ్తున్నాడు.
చూసుకో ఒకసారి, బుడదుంది
మాకైతే లోపలికి వెళ్ళొచ్చు అనే విషయం అయితే తెలియదు.
చూడు చూడు.
లోపలికి వెళ్ళడానికి దారి ఉందండి. మాకు చూపించాలనే కంగారులో బురదలో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
సరే,
చూడండి ఎలా వెళ్ళిపోతున్నాడు.
అటు లోపలికి వెళ్ళొచ్చా? ఆగు ఆగు, లోపలికి వెళ్ళొచ్చా? పద పద పద.
ఇందులో ప్రత్యేకత ఏముంది నాన్న, ఏమీ లేదే అని అంటే చూడండి ఏం చూపిస్తున్నాడు. అక్కడ ధ్వని వస్తుందంట, వాళ్ళ టీచర్ చెప్పారంట.
ఏముందిరా? ఏమీ లేదు నాన్న.
మనం మాట్లాడితే రీసౌండ్ వస్తుందంట.
పెట్టుకోలే.
వాళ్ళకి ఓం నమ శివాయ చెప్పారంట. ఓం నమ శివాయ అంటూ ధ్వని వస్తుంది వినండి అని చెప్పి మాకు చూపిస్తున్నాడు.
ఇది ఓం నమ శివాయ క్లియర్గా చెప్పు.
ఓం నమ శివాయ.
మళ్ళీ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
పిల్లలు పేరెంట్స్ చేతులు పట్టుకొని నాకే ఇవన్నీ తెలుసు, నేను అమ్మా నాన్నలకి చూపిస్తున్నాను అని చెప్పే ఫీలింగ్ ఉంటుంది చూడండి. అప్పుడు వాళ్ళ ఫేస్ చూడాలి, అదొక హ్యాపీనెస్ అండి. మేము అది ఆ రోజు చూసాము, మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీరేమంటారు? Thank you for watching this video. Thank you all.